ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. విశ్వరూపమును చూచి భయకంపితుడైన అర్జునుడు తిరిగి సౌమ్యరూపమును చూపులాగున భగవానుని ప్రార్థించుచున్నాడు. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యతితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. తాత్పర్యము: ఇదివరకెన్నడూనూ చూడనట్టి ఈ విశ్వరూపమును చూచి ఆనందమును పొందితిని, కాని భయముచే నా యొక్క మనస్సు మిగుల వ్యతనొందుచున్నది. కావున దేవా, ఆ మునుపటి సౌమ్యరూపమునే నాకు చూపుడు. దేవదేవ జగదాధార అనుగ్రహింపుడు. వ్యాఖ్య: అర్జునునకు అపూర్వమగు విశ్వరూపమును కాంచుట వలన హర్షమును, అందలి భయంకర దృశ్యములను పరికించుట వలన కంపమును భీతియు కలిగెను. ఆ భయమును పోగొట్టుకొనుటకై సౌమ్యరూపమును చూపులాగున భగవానుని అర్థించుచున్నాడు. ప్రసీద దేవేశ జగన్నివాస. ఇదే వాక్యంను ఈ అధ్యాయంలోని 25వ శ్లోకమున అర్జునుడు పలికి ఉన్నాడు. దేవదేవ జగదాధార కరుణింపుడు, అనుగ్రహింపుడు అని దాని భావము. దేవ రూపం అను రెండు పదములను కలిపి దేవరూపం చతుర్భుజాకారమగు దేవరూపమును చూపుము అని కొందరు అర్థము చెప్పిరి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.